ఫ్రెండ్స్, బంటూకి పెరుగన్నము పైన కొంచెంగా తెలుస్తుంది అనుకోకండి, గిన్నె చూడండి. పెరుగన్నం వేస్తున్నాము బంటూకైతే. తేజు తేజు దగ్గర ఇస్తాను, తేజు వేస్తుంది. తేజు దాని గిన్నె ఎత్తుకోవచ్చు తేజు.
బాబాయ్.
దానికి నిన్నే వార్నింగ్ ఇచ్చిండా, నీ గిన్నె నువ్వే కడుక్కో అనేసి. ఏయ్ బంటో ఎగరు, ఇదా పైపు, కుసో కుసో, డై రాయడా రాయడా కుసోవాల.
చేస్తుంది రౌడీ.
చెప్పిన మాట కొంచెం నేర్చుకోవాలి బంటు.
ఏయ్
బంటు గిన్నె వేరే అడిగే పని పాపం తేజుకి. కుసో రాయడా రాయడా ఎడ్రా. చెప్పిన మాట వినాలి బంటు. అను ఎలా
ఏయ్
ఫ్రెండ్స్ చూడండి, మేము ఎప్పుడు ఇక్కడే బయట పడుకునేది. అడైతే
ఏయ్
ఇదంతా బంటు వేస్ట్ చేయండి ఫుడ్ ఫ్రెండ్స్. చెప్పాను కదా నిన్నే ఒక వీడియోలో, బంటు చాలా ఫుడ్ వేస్ట్ వేస్ట్ చేసేది నేర్చుకుంది. ఏయ్ బంటు,
బాబాయ్, నేను ఒకటి అనుకోన్నాను, ఏమంటే బాబాయ్ బంటుకు కొంచెం ట్రైనింగ్ నేర్పి నేర్పుదాము అనుకుంటున్నా.
ఎట్లా ట్రైనింగ్ ఇస్తావు తేజు?
కొట్టి బాబాయ్,
చూసారా ఫ్రెండ్స్, కొంచెము
ఎందుకంటే బాబాయ్ జాస్తి ఇదవుతుంది బాబాయ్, వస్తా అంటే చెయ్యి నాకుతుంది, కాలు నాకుతుంది, సో ట్రైనింగ్.
నేర్పిద్దాం నేర్పిద్దాం దీనికి. బంటూకి ఒక పెద్ద పైప్ ఎత్తుకునే బుద్ధి నేర్పియాల. ఏం బంటు? అలాగే మన ఆశ్రమం అయితే ఐదో తారీఖు ఓపెనింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఐదో తారీఖు ఓపెనింగ్ ఉంది కదా, అందువల్ల వీడియోలు కూడా కాస్త లేట్ అవుతుంది. వీడియోలు తీసి అప్లోడ్ చేయటం అంతా ఒక టైమింగ్ లేకుండా అయిపోయింది. చాలా వర్క్ ఉండటం వల్ల చాలామంది ఫోన్ చేస్తున్నారు, చాలామందికి అంతా రిప్లై ఇస్తున్నాం ఫ్రెండ్స్. బంటూ అయితే రేపు ఒక రెండు రోజులు మాత్రమే వీడియోలు వస్తాయి. తర్వాత ఒక పది సెకండ్లు ఇరవై సెకండ్లు వీడియో యాడ్ చేస్తాను అంతే. మీరు అడిగారంటే ఖచ్చితంగా తిరిగా బంటు వీడియోలు అయితే భోజనం పెట్టే వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.